మనం చెప్పుకోబోయే టాపిక్ పేరు కుందరేళ్ళు. కుందరేళ్ళు ఎట్లుంటాయంటే, ఇయే కుందరేళ్ళు. ఇట్రా, ఈడ పెట్టు, ఇట్రా పెట్టు, కెమెరా పెట్టు ఇక్కడ.
ఇవి
ఇయే కుందరేళ్ళు తిన్నీకి పుల్ల పుల్లగా ఉంటాయి. నాయనకల్లి పెట్టు కెమెరా.
ఈ కుందరేళ్ళు ఈ కొసలు కొసలు పెరుక్కొని, ఈ కొసలు కొసలు పెరుక్కొని ఈ తినడం వల్ల మనిషికి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది.
ఇట పెట్టు, ఇట పెట్టు, ఇటు పెట్టురా, దగ్గర పెట్టు. పుల్ల పుల్లగా ఉంటాయి అన్న తిన్నీకి.
కాకుంటే ఏంటంటే ఒక 10 గంటల మధ్యలో కనుకైతే కొంచెం మనిషి తినడం పుల్లగా ఉంటాయి.
బాగా తీయగా ఉంటాయి నోట్లో తిన్న తర్వాత.
ఈ తిన్న తర్వాత మనిషికి కూడా ఒక రుచికరంగా ఉంటుంది నోరు. ఇది తినడం వల్ల మనిషికి ఏం ఎఫెక్ట్కరమైంది ఏం కాదు, మనిషికి ఆరోగ్యకరంగానే ఉంటుంది. కానీ దీని స్వాభావికం మంచిగా ఉంటుంది.
జ్వరం వచ్చినప్పుడు నోరు సవ్వగా ఉన్నప్పుడు ఇది తింటే బాగా తీయగా ఉంటుంది, అంతే కదా.
దీన్ని వాడడం వల్ల మంచిగా ఉంటుంది. దీని వలన చాలామంది కూడా తిని వాడుతూనే ఉంటుంటారు. కానీ ఏం ఎఫెక్ట్కరమైంది ఏం కాదు. ఈ కొందరేళ్ళు
ఇయే కుందరేళ్ళు చూడండి. ఈ చెట్టు చూపిస్తారా?
ఈ తినడం వల్ల మనిషికి ఏమి హాని కలిగించేదేం కాదు.
చెట్టు ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇది పెట్టు. చెట్టు ఇదే కుందరేళ్ళ చెట్టు.
ఇది కొందరేళ్ళ చెట్టు.
ఇటు పైకి పెట్టు కొంచెం.
దీని వలన మనిషికి
ఇదే అన్న కుందరేళ్ళ చెట్టు చూడండి. చూడు, ఊడలు ఊడలు వచ్చినాయి ఇవన్నీ.
ఆరోగ్యకరంగా. కానీ ఇవి మామూలుగా ఇవి ఒక్కో జిగుర్లు మాత్రమే తీసుకొని తినాలి.
పిలకలు పిలకలు మాత్రమే తినాల.
ఈ పిలకలు పిలకలు అంటే ఈ మొద్దొడిచినవి
ఇదో ఇక్కడ, ఇదో ఇక్కడ రా చూపి, ఇదో చూపి పిలకలు ఏడుండయి.
మటుకు తినకూడదు. ఇగో ఇట్లాంటి
ఇగో ఇక్కడనే పిలకలు ఉన్నాయి అన్న.
ఇగో ఇట్లాంటి పిలకలు, ఈ పిలకలు తినడం వలన ఈ పిలకలు అనేవి మంచిగా ఉంటుంది.
ఇగో అన్న, ఇదో ఇట పెట్టన్నా, ఇట పెట్టు, ఇట పెట్టు. ఇదో ఈ పిలకలు, ఇదో చూపి పెరకావు.
ఇవి ఇట్లా పెరుక్కొని,
ఇదో ఈ పిలకలు అన్న, ఇదో ఇట పిలకలు వస్తాయి, పెరుక్కొని తినాలి.
ఈ పెరుక్కొని మనిషికి ఏంటంటే ఇవి ఎప్పుడైనా కానీ తినవచ్చు.
తిని చూపిస్తా.
ఒక పరువు గడిపిన కానీ మనిషి అన్నం తిన్నా కానీ ఎప్పుడైనా కానీ తినవచ్చు. దీనివల్ల మనిషికి ఏమి ఇబ్బంది కలిగించే కాదు.
ఇదో నేను తింటున్నానా, పుల్లగా ఉండయి బాగా, సూపర్ అన్న, పుల్ల పుల్లగా ఉండయి.
ఎటువంటి మనిషి అయినా తినవచ్చు, ఇబ్బందికరమైనది ఏం కాదు.
పుల్ల పుల్లగా ఉన్నాయి అన్న, సూపర్ అన్న. ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ కుందరేళ్ళు. కుందరేళ్ళు ఎట్లుంటాయో తిన్నీకి బాగా పుల్ల పుల్లగా ఉంటాయి, తర్వాత నోట్లో తీయగా ఉంటుంది, ఉసిరెగ్గాయ అన్నట్టు.
ఓన్లీ జిగుర్లు మాత్రమే మంచిగా.
ఓన్లీ పిలకలు మాత్రమే తినాల్సింది. కుందరేళ్లకు పిలకలు వస్తాయన్న. ఇక్కడ చూపించినాం కదన్న ఇందాక కుందరేళ్లకు పిలకలు. ఇగో ఇటు తీసుకురా అరివేక.
ఏం అవసరం లేదులే.
ఇగో ఈడ ఇదన్న ఇలాంటి అన్న ఇట పిలకలు వస్తాయి. ఇట పిలకలు వచ్చినాయి తినాలి. ఇట పిలకలు వీటికనేది పిలకలు వస్తాయన్న, ఆ పిలకలే తినాల్సింది.
ఈ పిలకలు ఈ కుందరేళ్ళు అంటారు వీటిని.
ఇద్దో ఇద్దన్నా ఇక్కడ, ఇద్దో ఇద్దో ఈడ పిలక వచ్చింది చూడన్న, ఇద్దో ఈడ పిలక, ఇద్దో
ఈ పిలకలు తినడం వలన ఈ జిగురు జిగురుగా ఉన్నాయి మాత్రమే తినాలి అవి.
ఇలా ఉన్నాయి తింటే బాగా పుల్లగా ఉంటాయి. ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ కుందరేళ్ళు. మీరు చూసిండ్రు కదా, నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ చెప్పు నువ్వు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఇట పెట్టు, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మరియు మళ్ళీ కామెంట్ చేయండి మీకు ఏదన్నా కావాలంటే.
Good bye.